Bigg boss house లో ప్రస్తుతం తొమ్మిది మంది సభ్యులే ఉన్నారు. ఇంకా నాలుగు వారాల ఆట మాత్రమే మిగిలింది. అంటే చివరి ఫినాలే వీక్ తీసేస్తే మూడు వారాల గేమ్ మాత్రమే ఉంది. ఫినాలేలో టాప్ ఫైవ్ ఉంటారు కాబట్టి ఈ మూడు వారాల్లో నలుగురు ఎలిమినేట్ కావాలి. అందులో భాగంగా ఈ వారం దివ్య హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతుందని చాలా మంది అనుకున్నారు. కానీ ఈ వారం అందరికి చిన్న ట్విస్ట్ ఇస్తూ నో ఎలిమినేషన్ అని ప్రకటించారు. ఈ వారం నామినేషన్ లో మొత్తం ఆరుగురు సభ్యులు ఉన్న సంగతి తెలిసిందే. భరణి, దివ్య, డీమెన్, కళ్యాణ్, సంజన, ఇమాన్యుల్ ఈ వారం నామినేషన్ లో ఉన్నారు. ఇందులో శనివారం నాటి ఎపిసోడ్ లో ఇమ్ము సేవ్ అయిపోయాడు. మిగిలిన ఐదుగురులో భరణి, డీమన్, కళ్యాణ్ ముందుగా సేవ్ అయిపోయారు. దీంతో చివరిగా డేంజర్ జోన్ లో సంజన, దివ్య మిగిలారు. వీరి మధ్య ఎలిమినేషన్ రౌండ్ జరుగుతుండగా నాగార్జున ఇమ్ముని పవరస్త్ర ఉపయోగిస్తావని అడిగారు. దీంతో సంజన కోసం ఇమ్ము పవరస్త్ర ఉపయోగించాడు. సంజన దివ్య మధ్య చిన్న ఓటింగ్ డిఫరెన్స్ మాత్రమే ఉండడం, అలానే ఫ్యామిలీ వీక్ కాబట్టి అందరూ హ్యాపీగా ఉండాలని ఈ వారం నో ఎలిమినేషన్ అని నాగార్జున చెప్పారు. ఇలా ఈ వారం దివ్య, తనుజ ఇద్దరు కూడా సేవ్ అయిపోయారన్నమాట. ఇమ్ము దగ్గర ఉన్న పవరస్త్రకి మొత్తం మూడు పవర్స్ ఉన్నాయి. దీన్ని మొదటిగా రామును సేవ్ చేయడానికి ఇమ్ము యూజ్ చేశాడు. రెండోసారి మరికొన్ని వారాల తర్వాత, మూడోసారి ఇంకొన్ని వారాల తర్వాత వాడాలని నాగప్పుడు చెప్పాడు. అయితే ఈ పవరస్త్రకి ఒక్కోసారి ఒక్కొక్క పవర్ ఉంటుంది. రామును సేవ్ చేసిన సమయంలో ఆ పవరస్త్రకి సేవింగ్ పవర్ ఇచ్చాడు. అప్పుడు సేవ్ చేశాడు కనుక ఇప్పుడు సేవ్ చేసే పవర్ ఇక దానికి ఉండదు. ఈ రోజు జరిగిన ఎపిసోడ్ లో ఆ పవర్ అస్త్రకి ఎలిమినేషన్ క్యాన్సిల్ చేసే పవర్ ఇచ్చారు. దీంతో ఈ వారం నో ఎలిమినేషన్ అయ్యింది. ఇంకా దానికి మరో పవర్ కూడా ఉంది. అది ఏంటి, ఎప్పుడు ఉపయోగించాలనేది మళ్ళీ బిగ్ బాస్ చెప్తారు. ఇంకా ఇలా మొత్తానికి ఈ వారం ఎలిమినేషన్ నుంచి సంజన, దివ్య ఇద్దరు తప్పించుకున్నారు. మరి ఫినాలే వీక్ తీసేస్తే ఇంకా మూడు వారాల ఆట మాత్రమే ఉండడంతో రెండు సార్లు డబుల్ ఎలిమినేషన్ తప్పేలా లేదు. లేదంటే ఒక్కసారి డబుల్ ఎలిమినేషన్ చేసి మరొక వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా చేయొచ్చు. సో ఇంకా ఇదండి ఈ రోజు మన బిగ్ బాస్ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.